శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత లలితా మహాత్రిపుర సుందరిని స్తుతిస్తూ జగద్గురువులైన శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన అపూర్వ గ్రంథము soundarya lahari. శ్రీ ఆదిశంకరుల జననము కాలడి గ్రామములో నంబూద్రి కుటుంబములో జరిగినది. వారి తల్లిదండ్రులు శివగురువు, ఆర్యాంబ. శంకరాచార్యుల వారు కవి మరియు మహాప్రతిభావంతుడైన తత్వవేత్త. అన్ని రకముల విజ్ఞానములకు, తత్వశాస్త్రములకు, దర్శన శాస్త్రములకు సమన్వయము ఆదిశంకరాచార్యుల సిద్ధాంతము. ఆయన రచించిన శాస్త్రగ్రంథములలో అజేయమైన వాదనా పటిమ కనిపిస్తుంది. ఇక ఆయన స్తోత్ర గ్రంథములలో కవితా సౌరభము గుబాళిస్తుంది. ఆయన మహామేధావి, దయామూర్తి, సంస్కర్త, గొప్ప సహనశీలి. అఖిల భారతీయులకు ఆయన ఆరాధ్య గురువు. ఆర్య సంస్కృతికి ఊపిరి పోసి అద్వైత సిద్ధాంతమును సమగ్ర రూపములో ప్రతిపాదించిన శంకరాచార్యుల వారిని సాక్షాత్తు పరమేశ్వరుని స్వరూపముగా భావిస్తారు. సాక్షాత్తు పరమశివుడే శంకరాచార్యుల వారిగా ఉపనిషత్తుల తత్వమును ప్రబోధించారు. ఆయన ఎప్పుడూ పాదచారిగానే తిరుగాడేవారు. పేద బ్రాహ్మణురాలి కోసము ఆయన లక్ష్మీదేవిని కనకధారాస్తవంతో ప్రసన్నం చేసుకుని ఐశ్వర్యం కలిగేలా చేశారు. శంకరాచార్యుల వారిది ముప్పై రెండు సంవత్సరముల స్వల్పమైన జీవితమే అయినా అనేక యుగముల వరకు సరిపోయేటంత చరిత్రను అందించారు. జగద్గురువులైన శంకరాచార్యుల వారి రచనలలో అగ్రగణ్యమైన రచనలలో soundarya lahari ఒకటి. మూడు విభాగములుగా ఉన్న ఆయన రచనలలో అంటే భాష్య గ్రంథములు, ప్రకరణ గ్రంథములు, స్తోత్రములు అనే మూడు విభాగములలో ఈ soundarya lahari స్తోత్ర విభాగమునకు చెందినది. వారి స్తోత్ర రచనలలో శతకములైన శివానందలహరి, soundarya lahari, మణిపూసల వంటివి. శివానందలహరి శివస్తోత్రము కాగా soundarya lahari శక్తి స్తోత్రము. ఈ రెండు స్తోత్రలహరుల ద్వారా శివశక్తుల సంబంధము విడదీయరానిదని, వారిద్దరికీ భేదమే లేదని శంకరాచార్యుల వారు తెలియచేశారు. శ్రీ విద్యా ఉపాసన ప్రధానముగా సౌందర్యలహరిలో చెప్పబడినది. సుందరి అంటే త్రిపుర సుందరి అయిన అమ్మవారిని స్తుతించే స్తోత్రము గనుక ఈ స్తోత్రమును soundarya lahari అన్నారు. పరమశివ పత్ని, పరబ్రహ్మ మహిషి, ఆదినాయిక ఆ త్రిపుర సుందరియే. శాక్తేయ ఆరాధనలో పరాశక్తిని ప్రపంచానికి మూల కారణంగా చెప్తారు. అటువంటి పరాశక్తిని కలిగినవాడు శక్తుడు లేదా సదాశివుడు. ఆమె ఆజ్ఞలకు లోబడే త్రిమూర్తులు సృష్టి, స్థితి, లయము అనే కార్యక్రమములను చేస్తారు. అటువంటి సదాశివుని భార్యగా చెప్పబడే పరాశక్తిని గురించి సౌందర్యలహరిలో చెప్పబడినది. దీనిలో ఒక్కొక్క శ్లోకము ఒక మహామంత్రము. ఈ soundarya lahari ఎలా వచ్చిందో తెలిపే ఆసక్తికరమైన కథ ఉన్నది.
ఆది శంకరాచార్యుల వారు తన యోగశక్తి బలముతో కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల దర్శనమునకు వెళ్ళారు. పరమేశ్వరుడు శంకరాచార్యుల వారికి ఐదు స్ఫటిక శివలింగములను ప్రసాదించారు. ఆ ఐదు శివలింగములు శంకరాచార్యుల వారు స్థాపించిన ఐదు పీఠములలో ఉన్నాయి. అప్పుడు అమ్మవారు soundarya lahari స్తోత్రమును శంకరాచార్యుల వారికి ఇచ్చింది. అప్పుడు నందీశ్వరుడు అందుకుని దానిలోని యాభై తొమ్మిది శ్లోకములను బలవంతముగా తీసుకుని పోగా అమ్మవారు ఆదిశంకరులనే ఆ మిగిలిన యాభై తొమ్మిది శ్లోకములను రాయమని చెప్పగా అమ్మవారి అనుగ్రహముతో ఆదిశంకరులు ఆ మిగిలిన యాభై తొమ్మిది శ్లోకములను పూర్తి చేశారు. శంకరాచార్యుల వారు కైలాసంలోని పరమశివుని అంశయ్యేనని అందరికీ తెలియజేయుటకు అమ్మవారు ఈ లీలను చేసిందని చెప్తారు. సౌందర్య అంటే అందము, లహరి అంటే కెరటము. soundarya lahari అర్థమే అమ్మవారు. ఇక్కడ సౌందర్యము అంటే బాహ్య సౌందర్యము కాదు, అంతఃసౌందర్యము. ఎవరికైతే అంతఃసౌందర్యము చక్కగా ఉంటుందో ఆ వ్యక్తి బయట వ్యక్తులు, విషయములు, వస్తువులలో సౌందర్యమును గుర్తించగలుగుతాడు. ప్రతిదానిని బ్రహ్మమయంగా చూసి భావించి ఆనందిస్తాడు. ఆ విధమైన అంతఃసౌందర్యమును సంపాదింపవలెనంటే జగదేక సౌందర్యమును ఉపాసన చేయవలసి ఉంటుంది. ఈ భౌతికంగా కనిపించే సౌందర్యము తాత్కాలికమైనది. మహా అయితే కొంతకాలమునకు మాత్రమే పరిమితమై ఉంటుంది. త్రికాలములలోనూ నశింపని అపరిమితమైన సౌందర్యము జగన్మాతది. soundarya lahari అంటే chaitanya jhari. సౌందర్యం అంటే శక్తి. శివ ఉపాధిగత సౌందర్యం శక్తి. విశ్వములో ఉన్నటువంటి ప్రతి అణువులోనూ చైతన్యం ప్రవహిస్తూనే ఉంటుంది. సూర్యుడు, చంద్రుడు మొదలైన గ్రహమండలములలో, ఈ అనంత విశ్వములోనూ అనేక కోట్లుగా ఉన్న బ్రహ్మాండములలోనూ ఒక చైతన్యం ప్రవహిస్తోంది. ఆ చైతన్య ప్రవాహమునకు మరి ఒక పేరు soundarya lahari. మన శరీరంలో కూడా చైతన్యము నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. అట్లా లేకపోతే శవాలమే కదా. soundarya lahari ద్వారా పిండాండ బ్రహ్మాండములలో పరివ్యాప్తమై ఉన్న శక్తిని ఉపాసించమని జ్ఞానస్వరూపులైన శంకరాచార్యుల వారు చెప్తున్నారు. ఏ విషయమైనా సరే నిరంతరంగా తైలధారలా ఉండటం కంటే కొద్దిగా విరామం తరువాత అందితే బావుంటుంది. లహరి అంటే అలా. జగన్మాత యొక్క జగదేక సౌందర్యమును వర్ణిస్తూ లహరి అని ఎందుకు అన్నారు అంటే, అలకు అలకు మధ్య అంతరం ఉన్నట్లుగా అమ్మవారి మంత్ర తంత్ర యంత్ర రహస్యములతో సౌందర్యమునకు అంతరం కలుగుతోంది. సౌందర్య లహరిలో మొదటి నలభై ఒకటి శ్లోకములు ఆనందలహరి కాగా తరువాతి యాభై తొమ్మిది శ్లోకములు soundarya lahari. మొత్తంగా soundarya lahari అనే అంటారు. ఈ soundarya lahari స్తోత్రము, మంత్రము, తంత్రము, కావ్యము కూడా.
ఈ స్తోత్రము అసామాన్యమైన వర్ణనా చాతుర్యముతో కూడిన కావ్యము, మహిమాన్వితమైన స్తోత్రము, ముఖ్యమైన తత్వము, స్వతంత్రురాలు, ఈ జగత్తునకు కారణము అయిన ఆదిశక్తి తత్వమును ఈ స్తోత్రము తెలియచేస్తుంది. దేవి ఉపాసకులు అమ్మను ఆరాధించడానికి ఉపయోగకరమైన మంత్రములు అనేకం నిక్షిప్తమైన స్తోత్రము ఇది. శ్రీ విద్య మంత్రశాస్త్ర రహస్యమంతా ఈ స్తోత్రములో నిక్షిప్తమై ఉన్నది. ఈ స్తోత్రము మంత్రశాస్త్రముగా కూడా పరిగణింపబడుతుంది కాబట్టి ప్రతి శ్లోకమును ఒక మంత్రముగా భావన చేసి జపమును కూడా చేస్తారు. ఒక్కొక్క మంత్రమును లేదా ఒక్కొక్క శ్లోకమును ఎన్నిసార్లు జపము చేస్తే ఏ ఫలితము కలుగుతుందో అంటే పారాయణ ఫలమును కూడా చెప్తారు. అయితే అచంచలమైన ఏకాగ్రత ఉంటేనే ఈ జపముల వలన ఫలితము కలుగుతుంది. శ్రీ విద్యను వివరించే తంత్రగ్రంథము ఇది. శాక్తేయ సాంప్రదాయములో శ్రీ విద్య ముఖ్యమైనది. పురుష దేవతలను ఉపాసించే మంత్రములను మంత్రములు అని, స్త్రీ దేవతలకు సంబంధించిన ఉపాసనా మంత్రములను విద్య అని అంటారు. పరమేశ్వరి అయిన లలితాదేవికి సంబంధించిన విద్య శ్రీ విద్య. అనేక శ్లోకములలో శ్రీ విద్యా రహస్యములు ఉన్నాయి. మొదటి శ్లోకమునందే శ్రీ విద్యాసారము అంతా నిక్షిప్తమై ఉన్నది. పరమేశ్వరిని అర్చించే వారికి ఇహపరములు రెండూ వస్తాయి. లౌకికపరమైన కోరికలనే కాక మోక్షమును కూడా ఇవ్వగలిగిన సమర్థురాలు పరమేశ్వరి. ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ఉపయోగించే మంత్ర యంత్ర తంత్రములను శ్రీ విద్య అంటారు. సౌందర్య లహరిలో అమ్మవారి యంత్ర తంత్ర మంత్ర విషయములు ప్రస్తావింపబడినాయి. ఆదిశంకరులు శ్రీ విద్యను బ్రహ్మ విద్యగా ప్రతిపాదించారు. ఉపాసన ద్వారా బ్రహ్మ విద్యను ఏ విధముగా పొందవచ్చునో తెలియజెప్పడానికి శంకరాచార్యుల వారు మనకు శ్రీ విద్యను అందించారు. మంత్రశాస్త్రము ఆధారముగా ఉన్నటువంటి శ్రీ విద్యా తంత్రము శంకరులకు బ్రహ్మ విద్యగా సాక్షాత్కరించినది. శ్రీచక్రము, శ్రీ విద్య శంకరులు అనుగ్రహించినవే. ఈ సౌందర్యలహరిలో శ్రీచక్రం గురించి పదకొండవ శ్లోకములో చెప్పారు. ఈ soundarya lahari ఛందోబద్ధమైన రచన. ఈ స్తోత్రము శిఖరిణీ వృత్తములో ఉన్నది. ఈ స్తోత్రమును రెండు భాగములుగా విభజించారు. మొదటి భాగము ఆనందలహరి, రెండవ భాగము soundarya lahari. మొదటి నలభై ఒకటి శ్లోకములు ఆనందలహరి కాగా తరువాతి యాభై తొమ్మిది శ్లోకములు soundarya lahari. మొదటి భాగములో దేవీతత్వ రహస్యములు ఉన్నాయి. అమ్మవారి యంత్ర తంత్ర మంత్ర విషయములు ఉన్నాయి. మొదటి నలభై ఒక్క శ్లోకములు శ్రీ విద్యను వివరిస్తాయి.
రెండవ భాగంలో దేవీ సౌందర్యమును కీర్తించారు. అమ్మవారిని నఖశిఖ పర్యంతము వర్ణించడం జరిగినది. అందుకే soundarya lahari అనే సార్థక నామమును పొందినది. కొంతమంది వ్యాఖ్యాతలు మొత్తము గ్రంథమునంతా soundarya lahari అనే వ్యవహరిస్తారు. వంద శ్లోకముల చిన్న గ్రంథముగా కనిపించినా విషయ పరిజ్ఞానములో పెద్దది. ఈ స్తోత్ర రచనలో శంకరాచార్యుల వారిని ప్రభావితం చేసినది ఆయనకు పరమగురువులైన శ్రీ గౌడ భగవత్పాదులు. శ్రీ గౌడపాదులు శ్రీ విద్యకు సంబంధించి శుభగోదయ స్తుతి అనే గ్రంథమును రచన చేశారు. ఇది శిఖరిణి ఛందస్సులో ఉండి శ్రీ విద్యా సంప్రదాయమును చెప్తుంది. దీనిలో శ్రీ విద్య సమయాచారముగా ప్రతిపాదింపబడినది. శాక్తేయులలో రెండు రకములైన భక్తులు ఉంటారు: వామాచారులు, సమయాచారులు. ఉన్నత స్థితి యందు ఉన్న భక్తులు అంతరమార్గమును అవలంబిస్తారు. వీరిది సమయ మార్గము. శివశక్తుల ఏకత్వములో వీరికి విశ్వాసము ఉంటుంది. వీరి యొక్క ఆరాధన వైదిక మార్గము ప్రకారము ఉంటుంది. సమయ అను చంద్రకళ యొక్క మరియు సమయుని అంటే శివుని యొక్క పూజను సహస్రార కమలమునందు చేయుట సమయమతము. ఈ సమయాచారము ప్రకారము శివశక్తులు ఇరువురికి సమాన ప్రాధాన్యత ఉంటుంది. శివుడిని వేరుగా, శక్తిని వేరుగా కాకుండా ఇద్దరినీ కలిపి ఆరాధిస్తే దానిని సమయాచారము అంటారు. సమయాచారము శుద్ధ వైదికాచారము. లలితా సహస్రనామములలో చివరిలో శివశక్త్యైక్య రూపిణి అనే నామము ఉన్నది. శివునికి శక్తికి భేదము లేదనియు వారి ఇద్దరిది ఒకే రూపము అని అర్థము. ఇటువంటి శివశక్తుల అభేదమును వివరిస్తూ ఈ సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్త అనే మొదటి శ్లోకము ప్రారంభింపబడినది. ఈ సౌందర్యలహరిని శుభగోదయ స్తుతి వ్యాఖ్యానముగా చెప్పుకోవచ్చు. soundarya lahari శ్లోకములలో సమయ అనే పేరు ఉన్న చంద్రకళను కీర్తిస్తారు. అమ్మవారు ఈ కళాస్వరూపముగా జగత్తు అంతా భాసిస్తున్నారు. ఇది షోడశి అనే పదహారవ కళ. పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు మనము చూస్తున్న చంద్రకళలు పదిహేను కళలు కాకుండా చంద్రుని ఉనికికి కారణమైన పదహారవ కళ షోడశి. ఈ కళ లేకపోతే జగత్తులో కళలు ఏవీ లేవు. ఈ కళ భౌతిక దృష్టికి అందదు. యోగపరముగా బ్రహ్మరంధ్ర స్థానము వద్ద ఉన్న సహస్రార కమలములో సేవింపబడుతూ ఉన్న అమృత బిందువే ఈ చంద్రకళ. అటువంటి సమయీ అయిన చంద్రకళ soundarya lahari వంద శ్లోకములలో కీర్తింపబడినది. శ్రీ విద్యా సంప్రదాయమునకు ప్రామాణికమైన గ్రంథముగా ఈ సౌందర్యలహరికి ఉన్నతమైన స్థానము ఉన్నది.
ఈ soundarya lahari ఛందోబద్ధమైన రచన. ఈ స్తోత్రము శిఖరిణి వృత్తములో ఉన్నది. సౌందర్య లహరికి చాలా వ్యాఖ్యానములు ఉన్నాయి. ఈ స్తోత్రముపై వచ్చిన వ్యాఖ్యానములు మరి ఏ ఇతర గ్రంథముపై కనిపించవు. ఈ సౌందర్య లహరిని పూర్తిగా నిత్యము పారాయణ చేయడం వలన అమ్మవారి సంపూర్ణ కారుణ్యము లభిస్తుంది. ఈ శ్లోకముల పారాయణ వలన విద్య, ఐశ్వర్యము, సౌందర్యము, చిరంజీవిత్వము, జీవన్ముక్త స్థితి, బ్రహ్మానందము కలుగుతాయి. ఈ సౌందర్యలహరిలో వంద శ్లోకములతో పాటు మూడు ప్రక్షిప్త శ్లోకములు ఉన్నాయి. ఆ శ్రీమాత అనుగ్రహముతో ఈ సౌందర్యలహరి శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన మరో రెండు ఛానళ్లైన చిద్గగన కౌముది, అమృతఝరి ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. సౌందర్యలహరిలోని మొదటి రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.